అటువంటి జీవితాలండి మనం. ఏంటంటే ప్రతి వారం మనం ఆదివారం ఆదివారం ఖచ్చితంగా సహవాసానికి వస్తాము, ఎక్కడ కుటుంబ సహవాసం పెట్టినా వెళ్తాము, ఎక్కడ విజ్ఞాపన ప్రార్థన పెట్టినా వెళ్తాము, పాస్టర్ గారు వెనకాల ఉంటాము. కానీ మన మనస్సు దేవుని కార్యము మనం చేస్తున్నప్పుడు, దేవుని పని మనం చేస్తున్నప్పుడు దాన్ని నిర్లక్ష్యంగా చేయటం వల్ల మన బ్రతుకులు ఎలా ఉంటాయంటే, ఏందయ్యా సంవత్సరాలు పది సంవత్సరాలు అవుతుంది నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి, కనీసం నీ బ్రతికేమన్నా మారిందా అని అన్యులు నిన్ను అన్నే అనే స్థాయికి నువ్వు వెళ్తున్నావు అంటే అది ఏంటంటే దేవుడి ఆశీర్వాదాల్ని నువ్వు చూడలేకపోతున్నావు. దానికి కారణం ఏంటంటే నువ్వు చేస్తున్న పని పట్ల నీకు శ్రద్ధ లేకపోవటము, అది మొదటిది. అదేవిధంగా అబ్బాయి పదో తరగతిలో ఉన్నప్పుడు అబ్బాయి ఎంత కష్టపడి, మరి అది కష్టపడ్డాడో నాకు తెలియదు కానీ కేవలం ఆ పుస్తకం వైపే తను ఇరవై నాలుగు గంటలు చూసి స్కూల్లో అందరికంటే ఎక్కువ చదువుతున్నట్టు అందరి ముందు కనపడేవాడు. కానీ అబ్బాయి మార్కులు చూస్తే మాత్రం అలా ఉండేవి కాదు. అదేవిధంగా మనం కూడా మన విశ్వాస జీవితంలో ఏదో ప్రతి వారము ఆదివారం ఖచ్చితంగా సండే చర్చ్కి వెళ్తాము, లేదంటే అది చేస్తాం ఇది చేస్తాం ఇవన్నీ చేస్తాం. కానీ దేవుని ఆశీర్వాదాలు మన జీవితాలు మనం చూడలేకపోతాం. ఎందుకంటే మన జీవితాలు మనం చేస్తున్న పని మీద అది నిర్లక్ష్యం వహించడము, దేవుని ఇంటి పట్ల నిర్లక్ష్యం వహించటము అనేది మొదటి కారణం అండి. అక్కడ మనం ఒకటి దేవుని పనిని నిర్లక్ష్యం చేయడం వల్ల మనకి ఎటువంటి శాపాలు మన మీదకి వస్తాయి అనేసి ఇర్మియా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఎవరైనా చదవగలరా? ఇర్మియా అధ్యా ఇర్మియా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము పదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. నేనే చదువుతున్నానండి.
యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును.
శాపగ్రస్తుడగును. ఇక్కడ ఏమనుందమ్మా? దేవుని కార్యాన్ని మనం ఏ విధంగా చేస్తున్నాం? ఏదో సంఘానికి వచ్చి, ఏదో చర్చ్కి వచ్చి కూర్చొని ఇక్కడ దేవు ఇక్కడ పాటలు పాడుతున్నా కూడా మన మనసు ఏదో ఇంటి దగ్గర ఆలోచనలు చేయడం, ఈ ఆలోచనలు చేయడం, ఇక్కడ దైవజనులు నుంచొని మీ కొరకు గొంతు చింపుకొని ప్రా వాక్యం చెప్తున్నా కూడా ఆయన గోలేదు, ఆయన చెప్పుకుంటాడు, ప్రతి వారం ఉండేదిగా మనకి ఇదేముంది అని దాన్ని నిర్లక్ష్యం చేయటం. ఇటువంటిది చిన్న చిన్న మనం దేవుని కార్యముల పట్ల చేసే ప్రతి విధమైన నిర్లక్ష్యాన్ని బట్టి మనం శాపగ్రస్తులు అవుతాము. మనకు తెలియకుండానే మనం శాపాన్ని మూట కట్టుకుంటాం. మనకు తెలియకుండానే మనకు వచ్చే ఆశీర్వాదాల్ని కాళ్ళతోటి తన్నుకుంటారు. ఏదో అంటారు కదా తెలుగులో, వాళ్ళ కోడలికి చాలా పొగరమ్మ, అన్ని కాళ్ళతో తన్నుకుంటుంది, అన్ని కాళ్ళ దాకా వచ్చిన దాన్ని ఆ చేతుల దాకా వచ్చిన దాన్ని కాళ్ళతో తన్నుకుంటుందని మనం చాలా చెప్పుకుంటాం కదా. ఆ విధంగా మనము దేవుని సన్నిధిలో ఉంటున్నాం. మన చేతుల దాకా వచ్చిన ఆశీర్వాదాన్ని మనం ఏం చేస్తున్నామంటే దేవుని కార్యముని పట్ల నిర్లక్ష్యాన్ని వహించడం వల్ల మనము దేవుని ఆశీర్వాదాలు కోల్పోయి మనము శాపగ్రస్తులు అవుతున్నాము. అదేవిధంగా ఇశ్రాయేలీలు ఏం చేశారు అక్కడ? దేవుని కార్యం పట్ల, ఆయన ఆలయం పట్ల వారు నిర్లక్ష్యం వహించి సమయం ఇంకా రాలేదు, తర్వాత చూసుకుందాంలే అని దేవుని ఇంటిని బట్టి వారికి ఆశ లేదు. దేవుని ఆలయాన్ని ఏదో విధంగా బాగు చేయాలి, దేవుని దేవుని కార్యాన్ని మనం ఏదో విధంగా చెయ్యాలి అన్న తపన, తృష్ణ కానీ వారికి ఎవ్వరికీ లేకపోవడం వల్ల వాళ్ళు ఏమయ్యారంటే శాపగ్రస్తులు అయ్యారు. అందుకే వారు జీతము సంచిలో వేసినను ఆ సంచికి ఏమైందంట, చిల్లిపడి వేసినదంతా పోతుందంట.
వాళ్ళు ఎక్కడికి ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి మాత్రం మారట్లేదు అని ఇక్కడ ఆ దేవుడు దేవుని పనిని మనం నిర్లక్ష్యం చేయకూడదని చెప్తున్నాడు. అయితే ఇంకొకటి మనం ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, అసలు దేవుని పని అంటే ఏంటి అని మనము ఒకసారి యెషయా యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఏడో వచనం ఒకసారి చూద్దాం. తెప్పించుము చాలండి. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించమని ఇక్కడ దేవుడు అంటున్నాడు. అయితే దానికి కంటిన్యూస్ గా ఇరవై ఒకటో వచనం చదవండి అమ్మా, అదే అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నా
యాకోబు, నీవు నాకు మొరపెట్టుట లేదు, ఇశ్రాయేలు నన్ను గూర్చి నీవు విసికితివి గదా.
చాలు చాలు సో ఇక్కడ చాలండి. ఇరవై ఒకటవ ఇరవై ఒకటవ వాక్యం ఇరవై ఒకటవ వచనంలో ఏమ ఏమంటున్నాడంటే, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురం చేయుదురు.
ప్రచురం చేయుదురు.
అయితే మనం ఎందుకు పిలువబడ్డామండి? ఎందుకు దేవుడు మనల్ని అందరినీ ఏర్పరచుకున్నాడు? ఎందుకు మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు? అసలు మనం దేవుని సంఘానికి, ఇక్కడ సంఘానికి ఎందుకు వస్తున్నాం మనము? అసలు మనం చేయవలసిన, క్రైస్తవులుగా ఉండి మనం చేయవలసిన పని ఏమిటి అని మనం ఆలోచించినప్పుడు యెషయా గ్రంథం నలభై మూడు ఇరవై ఒకటిలో ఇందాక చదివిన విధంగా, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. మనం ముందు చేయవలసింది ఏంటమ్మా? దేవుని నామమును మహిమపరచటము, ఆయనకు స్తోత్రార్పణలు మనం చెల్లించటం. ఇది మనము మొదట చేయవలసిన పని. ఇది చేయడం ద్వారా మనకి దేవుడు తన సంకల్పాన్ని, మనం చేయవలసిన పనుల్ని మనకు చూపిస్తాడు. కాబట్టి మన అక్కడి నుంచి మనం దేవునిలో ఎంతో బలంగా ఎదగగలము. సో మొదటిగా మనము ఏం చేయాలమ్మా? దేవుని నామమును ప్రచురపరచాలి, ఆయనకు స్తోత్రార్పణలు చెల్లించాలి, ఆరాధన చెల్లించాలి. ఇక్కడ మనము దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచొని అందరూ కృతజ్ఞతా కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నప్పుడు ఎంతమంది మీ నోర్లు గట్టిగా విప్పి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలుగుతున్నారమ్మా? నేను మా చర్చ్లో ఉన్నప్పుడు, మా సంఘంలో ఉన్నప్పుడు అక్కడ కూడా అంతే, ఎవరు పైకి గట్టిగా చెప్పరు హల్లెలూయా అనేసి. అందుకని నేను ఏమంటానంటే, సంతోషంగా ఉన్న వాళ్ళందరూ ఒకసారి బిగ్గరగా హల్లెలూయా చెప్పమని అన్నప్పుడు అందరూ చెప్పడం మొదలు పెట్టారు. అక్కడి నుంచి ఎంతో మందికి ఏంటంటే హల్లెలూయా అని ప్రశాంతంగా బిగ్గరగా దేవుడికి దేవునికి స్తోత్రం అని చెప్పడం వాళ్ళందరూ అలవాటు చేసుకున్నారు. అదేవిధంగా ఇంకొకసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ నేను అడుగుతున్నాను, దేవుని నామమును బట్టి సంతోషిస్తున్న వారందరూ బిగ్గరగా హల్లెలూయా అని కేకలు వేయండి. ఇంకా ఇంకా హల్లెలూయా. ఇంకెందుకంటే పెద్దగా అరిస్తే టాప్ లేచిపోద్ది, పాస్టర్ గారు నన్ను తిడతారు తర్వాత, నువ్వు కట్టించి వెళ్ళు స్లాబ్ మళ్ళీ అనేసి.
సో దేవుడు దేవుడి నామమును మనం ఎంత బిగ్గరగా మనం కేకలేస్తాం. ఎవరైనా చిన్నపిల్లలకి నీకు ఇది కావాలని అడిగినప్పుడు వాడికి నిజంగా కావాలంటే ఆ కావాలి అని పెద్దగా అరుస్తాడు. ఆ కావాలి అని ఎవరేమనరు. వాడికి అది ఎంత గొప్పగా కావాలి, నాకు ఆ వస్తువు మీరు ఎట్టి పరిస్థితుల్లో తెచ్చివ్వండి అని కావాలనుకున్నప్పుడు వాడు బిగ్గరగా కేకలు వేస్తాడు. ఇంకా అది ఇవ్వకపోతే పడుకొని రోడ్డు మీద దొర్లాడతాడు. అంత దాన్ని బట్టి వాడు ఆ వస్తువుని బట్టి నాకు అది ఎంత కావాలని మనకి చూపిస్తున్నాడు. అదేవిధంగా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం కానీ దేవునికి స్తోత్రాలు చెప్పడం పట్ల మనం ఎంత బిగ్గరగా కేక వేయగలిగితే అంత సంతోషపడుతున్నట్లు. అంతేగాని ఆ నాకు సిగ్గు నేను చెప్పను. దేవుణ్ణి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవునితో మీరు మాట్లాడుతున్నారమ్మా, నీ పక్కనున్న వాళ్ళతో కాదు కానీ ఇక్కడున్న వాళ్ళతో కాదు కానీ కళ్ళు మూసుకొని దేవుని వైపుకు చూస్తూ బిగ్గరగా దేవా నీకు స్తోత్రాలు, దేవా నీవు నా జీవితాల్లో చేస్తున్న ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు అని నువ్వు బిగ్గరగా చెప్పగలిగినప్పుడు దేవుడు దాన్ని బట్టి ఎంతగానో సంతోషిస్తాడు. అంతేగాని ఆ నాకు సిగ్గు నేను చెప్పను, నాకు సిగ్గు నేను పాడను, నాకు సిగ్గు నేను నిలబడను. దేవుడి దేవుడి కార్యములు మనం చేసేటప్పుడు మనకి ఎప్పుడు అది ఉండకూడదు. మన నోరు, మన శరీరం ఇవన్నీ కూడా దేవుడు మనకి ఇచ్చినవే. ఇవన్నీ ఆయన నామమును స్తుతించడానికి. ఎందుకంటే దేవుడు ఏమంటాడు, సజీవులే కదా నన్ను స్తుతించేది, మీరు గనక మీరు నాకు ఆరాధన, మీరు గనక నాకు స్తోత్రం చెప్పకపోతే నేను ఈ రాళ్ళను అడుగుతాను అవి నాకు స్తోత్రం చేయమని అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం స్తోత్రం చేయకపోతే దేవుడికి వచ్చే నష్టమేం లేదు. కానీ చేయడం వల్ల మనకు వచ్చేది ఏంటంటే మనం ఎంతగానో ఆశీర్వదించబడతాము. మన హృదయాలు అనేవి దేవుని వాక్యము వినటానికి విప్పబడతాయి. దాన్ని బట్టి దేవుని వాక్యం అనేది మన జీవితాల్లో మన హృదయాల్లో అది పనిచేయటం మొదలు పెడుతుంది. కాబట్టి ఇక్కడ ఇస్రాయేలీలు ఏం చే ఇస్రాయేలీలు వారి దేవుని పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు, దేవుని కార్యముని పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు. కాబట్టి దేవుడు వాళ్ళని ఏమంటున్నాడంటే మీరు నిర్లక్ష్యంగా ఉండకూడదు, నిర్లక్ష్యంగా ఉంటే మీరు శాపగ్రస్తులు అవుతారు అనేసి చెప్తున్నారంట. ఇది రెండవది. మూడు నాలుగు చాలా జస్ట్ మీకు రెఫరెన్సెస్ చూపించి వదిలేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ ఒకటి అయిపోయింది. ఇంకెందుకంటే నేను చెప్తే <laughs> మీకు మీరు ఇంకా చిన్నపిల్లలు తినవలసిన వారు ఉన్నారు, దాని తర్వాత చాలా ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. అయితే మూడవది నాలుగోది దేవుడు వాళ్ళకి జీవితాల్లో చెప్తుంది ఏంటంటే ఇస్రాయేలీలు దేవుడి రిఫరెన్సెస్ కూడా ఏం చెప్పనులేండి, మీకు డైరెక్ట్గా చెప్తాను. ఇస్రాయేలీలు దేవుడు ఇస్రాయేలీలను దేవుడు పిలుచుకుంది ఎందుకంటే ప్రత్యేకంగా ఉండమని పిలుచుకున్నాడు. ఎందుకమ్మా ప్రత్యేకంగా ఉండమని పిలుచుకున్నాడు? ఈ మధ్య నేను ఫేస్బుక్లో ఒక వీడియో చూసాను, ఏంటంటే క్రైస్తవులు గృహప్రవేశం చేసేటప్పుడు యేసుక్రీస్తు ప్రభు పటం ఒకటి పట్టుకొని కట్టుపంచి పట్టుకొని ఆయన ముందెళ్ళాడు, ఆయన వెనకాల వాళ్ళందరూ కొబ్బరికాయలు చీరలు అవన్నీ పట్టుకొని వెళ్ళారు. ఇవన్నీ ఏంటంటే నేను వాళ్ళు ఎందుకు చేశారో నాకు తెలియదు, కానీ వాళ్ళకి చే దేవుడు మనల్ని పిలుచుకుంది ఎందుకమ్మా అంటే ప్రత్యేకంగా ఉండాలి. మీరు నా పేరు పెట్టబడిన జనాంగము, మిమ్మల్ని నేను ప్రత్యేకంగా పిలుచుకున్నాను కాబట్టి మీరు ప్రత్యేకంగా ఉండండి అమ్మా అని పిలిస్తే మనం ఏం చేస్తున్నాము?
లేదు లేదు నేను భారతీయుణ్ణి, నాకు భారతీయ సాంప్రదాయాలే ముఖ్యం నాకు, కాబట్టి వాళ్ళు ఎవరో చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఏం చేస్తానంటే, వాళ్ళు ఏంటంటే గృహప్రవేశం చేసేటప్పుడు సత్యనారాయణ స్వామి అనుకుంటా, ఆయన పటం పట్టుకొని ముందు ఆ ఇంటి యజమాని ఇంట్లోకి వెళ్తారు. దాని తర్వాత వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళందరూ రకరకాల చీరలు సార్లు పట్టుకొని వెళ్తాడు. వీళ్ళు ఏం చేస్తారంటే కేవలం అక్కడ సత్యనారాయణ స్వామి పటం బదులు యేసుక్రీస్తు ప్రభు పటం పట్టుకొని వెళ్తున్నారంట. ఇవన్నీ ఏంటంటే పిచ్చి పనులమ్మ. ఇవన్నీ చూసి ఎవరు ఎవరు ఎవరి ఎవరి నామం దూషించబడుతుంది, ఎవరికి శాపం వస్తుంది అంటే అది కేవలం మనకి, మన దేవుడికి మాత్రమే. మనల్ని ప్రత్యేకంగా ఉండమని మనం పిలిచినప్పుడు ఎవరినో మనం ఇమిటేట్ చేయాల్సిన అవసరం ఏముంది? దేవుడి శక్తి, దేవుడి శక్తి ఎంతో గొప్పది. ఆయన శక్తిని మనం నమ్ముకుంటే చాలు, నీకు ఈ పటాలు కానీ ఇవేమీ అవసరం లేదు. కేవలం ఆయన నామమును పట్టుకొని, బైబిల్ పట్టుకోనో లేకపోతే ఆయనకి ప్రార్థన చేస్తున్న గృహప్రవేశం చేయాలి. కానీ ఇట్లా పటాలు విగ్రహాలు పట్టుకుంటే మనకేవి రావు. నేను జస్ట్ మీకు ఇది ఒక ఉదాహరణగా చెప్పానే కానీ ఇలాంటివి మన జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఎంతో ఎందుకు ఏదైనా ఒక మంచి రోజు చూడాలంటే పాస్టర్ గారి దగ్గరకు వచ్చి అయ్యా వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగానే వెళ్ళి ఏది మంచి రోజు బ్రాహ్మ బ్రాహ్మణుల్ని కనుక్కొని వచ్చి ఆ రోజు పాస్టర్ గారికి, అయ్యగారు మాకు ఈ రోజు పెట్టాలంటే, అమ్మ నాకు ఆ రోజు ఖాళీ లేదు, నేను నాకు నేను వేరే ప్రార్థన కూడకి వెళ్ళాలంటే, ఆ మీకు అంత ఖాళీ, మీరు ఏం చేస్తున్నారు, దేవుని సేవగా ఖాళీగా పని ఏం చేస్తున్నారు మీరు, మీకు ఆ ఒక్కరోజు కూడా ఖాళీ కుదరదా అని ఈయన మీద అరుస్తారంట. వాళ్ళు ఏంటంటే ముందుగానే ఆ రోజు మాకు కావాలని ఎవరి దగ్గరో దేవుని దగ్గర దేవుని దేవుని సంబంధం లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిశోధన చేసుకుని వచ్చి దేవుని సేవకుల్ని బెదిరిస్తారంట. అది ఎంతో వాళ్ళ వాళ్ళ అదేంటంటే మనం పుట్టి పెరిగిన విధానాలను బట్టి మనం అలా ఉంటున్నాం, కానీ అది మంచి పద్ధతి కాదు. అది మనకి శాపమే తప్పితే ఆశీర్వాదము ఎంత మాత్రము కాదు. ప్రతిదినము దేవుడు నిర్మించినదే, ప్రతిదినము దేవుడు చేసినదే. కాబట్టి దేవుని నామమును ప్రభువా ఈ రోజు నీ చిత్తమైతే నేను ఈ కార్యం చేయాలని ఆశపడుతున్నాను, నీ తలుపులు తెరువు ప్రభువా అని దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన తలుపులు తెరవగలిగిన సమర్థుడు. చుట్టూ ఉన్నవి నీకు అసాధ్యమని అయి ఉండొచ్చేమో, కానీ దేవుడు నువ్వు ఆయన కోసం ప్రత్యేకంగా నిలబడగలిగితే ఆయన చేసే కార్యములు నువ్వు గొప్పగా చూస్తావు. మొన్న ఒక ఇంటర్వ్యూలో నేను చూస్తున్నాను, ఆయన ఏమని అడిగాడంటే, నువ్వు ప్రసాదాలు తింటావా అయ్యా అని అడిగినప్పుడు ఆయన అందరి ముందు ఓపెన్ గా నా చిటికెన వేలుతో కూడా నేను ముట్టుకోను అని దేవుని కోసం ఆయన రోషం కలిగి నా చిటికెన వేలుతో కూడా నేను ముట్టుకోను, నాకు సమస్య లేదు, మీరు ఎన్ని చేస్తారో మీరు ఎన్ని అంటారో నాకు సంబంధం లేదు, కానీ ప్రసాదానికి ముట్టుకునే ప్రసక్తే లేదు, నా చిటికెన వేలు కూడా ముట్టుకోదు అని ఆయన ఆయన ప్రత్యేకించుకున్నాడు. ఆయన నేను నా దేవుని సొత్తు, ఈ శరీరము, నేను చేసేది ప్రతిదీ దేవునికి మాత్రమే చేయాల్సింది, అన్యులు కాదు అని ఆయన ఆయన ప్రత్యేకించపరుచుకొని ఆయన ఆయన ఈ లోకంతో ప్రత్యేకపరుచుకొని దేవుడి కొరకు రోషం కలిగి నిలబడ్డాడు. అది చూసినప్పుడు నాకెంత సంతోషం వేసిందంటే, నిజమే కదా, మనం కూడా దేవుడు మనల్ని ఆ పరిస్థితిలో ఉంచినప్పుడు వాళ్ళు తినమన్నారు, వీళ్ళు తినమన్నారు, వాళ్ళు చేయమన్నారు, ఇది చేయమన్నారు అది కాదు. కానీ దేవుడు నన్ను ఎందుకు పిలిచాడు, నేను ఏది చేస్తే దేవుని సంతోషపడతాడు అని ఆయన ఆలోచించగలిగాడు. కాబట్టి ఆయన అంత రోషం కలిగి సమస్య లేదు, నేను ఆ చిటికెన వేలు కూడా నేను ఆ ప్రసాదాన్ని ముట్టుకోను అని గొప్పగా దేవుని కోసం నిలబడగలిగాడు. అది చూసి ఎంతో మంది క్రైస్తవులకి రోషం కలుగుతుంది. అది చూసి ఎంతో మంది క్రైస్తవులు బలపరచబడతారు. అదేవిధంగా మన జీవితం కూడా ఈ అన్యులు ఈ లోకంలో మనం నివసిస్తున్నప్పుడు మనల్ని మనం ప్రత్యేకపరచుకొని మనల్ని మనం ప్రత్యేకించుకోవాలి. మనము దేవుని సొత్తు, ఈ శరీరము నేను చేసేది ప్రతిదీ కూడా దేవునికి ఇవ్వవలసింది అని మనము దే దేవుడు ఇశ్రాయేలీలకు చెప్పాడు. ఇశ్రాయేలీలు కూడా ఎన్నో విధాలు ఎన్నో విధాలుగా దేవుడు దేవుడు విగ్రహాలను అసలు పెట్టుకోవద్దు అంటే వాళ్ళు ప్రతిసారి పోత పోసిన దూడనో గేదెనో ఏదో ఒక దాన్ని చేసుకొని దేవుడు వద్దు మాకు అని ఆ విగ్రహాలకి పూజించడం మొదలుపెట్టాడు. అందుకే దేవుడు ప్రత్యేకంగా ఉండండి అయ్యా అని ఇశ్రాయేలీలకు చెప్పాడు. దాన్ని బట్టి వాళ్ళ మీద కోప్పడ్డాడు కూడా. అదేవిధంగా మనం కూడా మనం ఈ లోకంలో నివసిస్తున్నప్పుడు మనల్ని మనం ప్రత్యేకపరచుకోవాలి దేవుని కొరకు. ఎందుకంటే మనము అల్లాటప్ప ఈ లోకంలో బ్రతికే మనుషుల వలె కాదు, మనము ఆయన సొత్తు. ఇందాక పాస్టర్ గారు చెప్పినట్లు అమూల్యమైన రక్తము ద్వారా మనము కొనబడిన సొత్తు. ఎందుకంటే ఈ శరీరం మనది కాదు, మనము నీటి బాప్తీసం పొందిన ద్వారా మనము నూతన సృష్టిగా చేయబడ్డాము. మనం ఇంకా మన సొత్తు కాదు కానీ దేవుని సొత్తు. మనం చేసే ప్రతిదీ, మాట్లాడే ప్రతిదీ, ప్రతి ఒక్కటి దేవునికి మహిమకరంగా ఉండాలి తప్పితే ఆయనకు అవమానంగా తెచ్చేది ఏది ఉండకూడదు. సో ఈ మూడు ఇశ్రాయేలీలు ఆ దేవుని పట్ల కార్యం, దేవుని పట్ల వ్యతిరేకంగా చేయటం వల్ల దేవుడు వారి పట్ల కోపంగా ఉన్నాడు. వీటన్నిటిని బట్టి ఈ గత సంవత్సరంలో మీరు ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి, దేవుని పట్ల దేవుణ్ణి మీరు పరిశోధించారా? దేవుని పట్ల మీరు అవిధేయత చూపించారా? ఆయన ఇంకా నమ్మకం ఉంచకుండా చూసారా? ఆయన పని చేస్తున్నప్పుడు నిర్లక్ష్యంగా చేశారా? మిమ్మల్ని మీరు ప్రత్యేకపరచుకోకుండా దేవుని కొరకు రోషం కలిగి నిలబడకుండా ఈ సంవత్సరం దేవుని ఉగ్రతకు లేదంటే దేవుని కోపానికి మీరు కారణమయ్యారా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అమ్మా. ఈ కొత్త సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో ఈ కార్యాలు మనం గుర్తుకు తెచ్చుకొని వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని నూతనంగా ఈ మైండ్ తోటి, ఈ మనస్సుతోటి ఈ కార్యాలను బట్టి దేవుడికి నేను కోపం కలిగించాను, దేవునికి నేను బాధ కలిగించాను. మనం చేసే ప్రతిదాన్ని బట్టి దేవుడు మోషేతోటి వీళ్ళు ఎంతకాలం నన్ను అలక్ష్యం పెడతారు, ఎంతకాలం నా యందు నమ్మిక ఉంచకుండా ఉంటారని గోడు వెళ్ళపోసుకున్నట్టు దేవుడు కూడా మనం చేసే ప్రతి విధమైన అవిధేయతను బట్టి ఎంతగానో రోధిస్తున్నాడు, ఎంతగానో బాధపడుతున్నాడు. కాబట్టి అదొక్కసారి మీరు గుర్తుంచుకొని దేవుడి పట్ల మనం చేసిన అవిధేయతల్ని, ఆయన మన పట్ల చూపించిన కోపాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకొని ఈ కొత్త సంవత్సరంలో మరలా అవి మనం చేయకుండా నూతన సంవత్సరాన్ని నూతనంగా ఆరంభిద్దాము. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించిన గాక. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు హృదయపూర్వక వందనాలు. ప్రార్థన చేసుకుందాము. కళ్ళు మూసుకుందాం.
సరే, ప్రార్థన చేసిన మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు దేవా. అయ్యా, నేను ఈ పాటి వాడిని, అల్పుడని, అయోగ్యుడిని, ఎందుకు పనికిరాని వాడిని ప్రభువా. అయ్యా, నీవు నన్ను జ్ఞాపకం చేసుకున్నావు ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకున్నావు, నన్ను విడిచిపెట్టలేదు ప్రభువా. అయ్యా ప్రభువా, ఇదిగో నీ బిడ్డలతోటి నేను మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నప్పుడు ప్రభువా, అయ్యా నీ కార్యములు ప్రభువా, నీ కార్యములు గొప్పవి ప్రభువా, నిన్ను నమ్మాలే కానీ ప్రభువా, అయ్యా నీవు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేయగలిగిన దేవుడు ప్రభువా, నీ అందు విశ్వాసం ఉంచుతున్నాను ప్రభువా, నీ అందే ఆధారపడుతున్నాను అయ్యా. ఈరోజు మాట్లాడింది నేను కాదు కానీ నీ శక్తి, నీ పరిశుద్ధాత్మ మాత్రమే తండ్రి. ఇదిగో మాట్లాడిన ప్రతి మాటను ఆశీర్వదించండి ప్రభువా. నీ జనులు ప్రభువా, నీ జనులు అజ్ఞానంలో ఉండకూడదు ప్రభువా. నా జ్ఞానులు, నా జనులు జ్ఞానం లేక నశించిపోతున్నారని ప్రవక్త ద్వారా పలికించిన దేవుడు ప్రభువా. అయ్యా, ఇక్కడున్న ఎవ్వరూ ప్రభువా జ్ఞానంలో నశించిపోకూడదు ప్రభువా, వారి జీవితాల్లో శాపాన్ని కొని తెచ్చుకోకూడదు ప్రభువా. ఎల్లప్పుడూ ప్రభువా, ఎల్లప్పుడూ ప్రభువా నీకు లోబడి ఉండే ప్రజలుగా అయ్యా, నీకు మహిమకరంగా, నీకు ఆశీర్వాదకరంగా, ఇక్కడున్న ఎంతో మందికి ఆశీర్వాదకరంగా నిలబడే బిడ్డలుగా వాళ్ళు ఉండాలి ప్రభువా. అయ్యా, ఈ చర్చ్కి వస్తున్న ప్రతి బిడ్డ ప్రభు ఇదిగో ఎంతో పూర్ కండిషన్లో ఉన్నారు కానీ ప్రభువా, వారి ఫ్యామిలీస్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వారి భవిష్యత్ తరాల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో అబ్రహాం సంతానం కేవలం ఒక్కడేనయ్యా అయ్యా, ఇస్సాకు మాత్రమే. కానీ ప్రభువా, ఆయనకు నీవు ఇచ్చిన వాగ్దానము, నీ సంతానాన్ని ఇసుక రేవుల కంటే ఎక్కువగా చేస్తాను, ఆకాశ నక్షత్రముల కంటే ఎక్కువగా చేస్తానని వాగ్దానం ఇచ్చావయ్యా. అది కేవలం ఇస్సాకు ద్వారా మాత్రమే నువ్వు చేసావయ్యా. అదేవిధంగా ఇక్కడున్న జనులు నాయన, వారి ఫ్యామిలీస్ ప్రభువా, ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడాలి ప్రభు, వారి కుటుంబాలు బాగుపడాలి ప్రభు. వారిని చూసి ఎంతో మంది ప్రభువా నీ సన్నిధికి పరిగెత్తుకుంటూ రావాలి ప్రభు, నీ ప్రేమను తెలుసుకోవాలయ్యా, వారి జీవితాలను మార్చుకోవాలయ్యా ప్రభువా. నీ కొరకు బలంగా నిలబడే క్రైస్తవులుగా ఇక్కడ ప్రతి బిడ్డను చేయండి ప్రభువా, ప్రతి బిడ్డను చేయండి. వారి నీ ప్రేమను గుర్తెరగాలి, నీ కృపలు నీ దయలో వర్ధిల్లే బిడ్డలుగా ప్రతి బిడ్డను చేయమని గడిచిన సంవత్సరాంతం మీరు మాకు తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు. ఇదిగో రాబోయే సంవత్సరాన్ని మాకు ఆశీర్వాదకరంగా, ఇక్కడున్న ప్రతి బిడ్డకు మహిమకరంగా, మీకు మహిమకరంగా, మా అందరికీ ఆశీర్వాదకరంగా చేయమని యేసునామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది. ఆ, మంచి దేవుని యొక్క వాక్య.